చెప్పండి. రేష్మి, రేష్మి. ఈ నెల 4వ తారీఖున రాజమహేంద్రవరంలో అమరావతి చిత్రకళా వీధి అనే అద్భుతమైనటువంటి చిత్రకళా ప్రదర్శన జరుగుతున్నది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చిత్రకళ మీద ఇంత విస్తృతమైనటువంటి ఏర్పాట్లతో చిత్రకళా ప్రదర్శన ఏర్పాటు చేయడం, రాజమహేంద్రవరంలోనే దామెల్ల రామారావు గారి యొక్క ఆర్ట్ గ్యాలరీకి ఆర్థిక సహాయాన్ని ఈ చిత్రకళ ద్వారా వచ్చినటువంటి రుసుముల్ని చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. కళాకారులు ఎంతోమంది రాష్ట్రంలో నలుమూల నుంచి వచ్చారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది చిత్రకారులు, శిల్పకారులు, హస్త కళా నైపుణ్యులు అనేక మంది పాల్గొన్నారు. ఇక్కడ వీక్షకులు కూడా చాలామంది విద్యార్థిని విద్యార్థులు అన్ని కాన్వెంట్ల నుంచి, అన్ని స్కూళ్ళ నుంచి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, వాష్ టెక్నిక్లో ఒక ఉద్యోగి వేసినటువంటి చిత్రాలు ఇవి. ఈ విధంగా మంచి సాంప్రదాయమైనటువంటి చిత్రకళ ఇది. ఈ చిత్రకళ అంతరించిపోతున్నటువంటి టైంలో కొండపల్లి శేషగిరిరావు గారి దగ్గర నుంచి ఉల్సీ గారు, ఉల్సీ గారి దగ్గర నుంచి మంచెం సుబ్రహ్మణ్యేశ్వరరావు గారని ఒక బ్యాంకు ఉద్యోగి నిర్విరామంగా కృషి చేసి 30 సంవత్సరాలు నుంచి ఒక కళా తపస్సు కింద చేసి ఈ చిత్రాలని నిర్మించడం జరిగింది. అలాగే ఈయన శ్రీకూర్మం మీద కూడా గోడల మీద ఉన్నటువంటి చిత్రాలన్నింటినీ కూడా ఎలిసిపోయే చిత్రాలన్నింటినీ బుక్ పట్టింది. చూడండి, mural art of Srikurmam temple అని చెప్పి ఈ అంతరించిపోతున్నటువంటి చిత్రకళ గోడల మీద పోయేటటువంటి వాటిని మరి సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు వెలికి తీసి అక్కడికి వెళ్ళి పరిశోధించి గోడల మీద అస్పష్టంగా ఉన్నటువంటి చిత్రాలని ఈ విధంగా స్పష్టమైనటువంటి తన రేఖా విన్యాసము ద్వారా వర్ణ చిత్రాలను వేసి ఒక బుక్గా తయారు చేసి చినజీయర్ స్వామి గారి చేత ఆవిష్కరింపజేయడం జరిగింది. చిత్రకళ చరిత్రలో ఇది అపూర్వమైనటువంటి ఘట్టం. ఇటువంటి ఘట్టం మరొకరు ఎవరు కూడా ఇటువంటి ప్రయత్నం చేసి ఉండరు. ఆ చిత్రకారుని యొక్క ప్రతిభా పాటవాలని మనం ఎంతో కూడా శ్లాఘించాల్సినటువంటి అవసరం ఉన్నది. Thank you. Andhra Pradesh ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి చిత్రకళా వీధి అమరావతి చిత్రకళా వీధికి పాల్గొనడానికి అనేక ప్రాంతాల నుంచి చిత్రకారులు విచ్చేశారు. విశాఖపట్నం నుంచి విచ్చేసినటువంటి శ్వేత గారు మాట్లాడతారు. చెప్పండి శ్వేత గారు, మీ యొక్క అభిప్రాయం చెప్పండి, ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉంది సార్. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా అద్భుతంగా చేశారు. రాజమండ్రిలో ఇది నిజంగా ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పుకోవచ్చు. చాలామంది చిత్రకారులందరితో మాట్లాడటం, వాళ్ళతో పరిచయాలు, డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ స్టైల్స్ చూడడం చాలా డిఫరెంట్ ఫీలింగ్గా అనిపించింది. Thank you sir.
Okay, అయితే మీ విశాఖపట్నం ఆర్కే బీచ్లో కూడా మీరు చిత్రకళని బొమ్మలు ప్రదర్శిస్తున్నారు కదండి, మరి అది ఈ మధ్య ఏమైనా ప్రదర్శించారా?
రీసెంట్గా ఏమీ లేదు, బట్ ఫ్యూచర్లో ప్లాన్ కూడా ఉంది.
లేదు. అయితే మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ అంతటికీ కూడా ఇదే కీలకమంటారు. చాలా చక్కనమైనటువంటి ఏర్పాట్లు కూడా చేశారండి. అలాగే ఇగో సంధ్యా మేడం గారు, లేవండి మేడం గారు, మీరు విశాఖపట్నం నుంచి ఇక్కడికి వచ్చారు. మీరు ఏంటి, మీరు మీరు అసంతృప్తితో ఉన్నారా సంతృప్తితో ఉన్నారా చెప్పండి.
సార్, నేను ఆర్టిస్ట్, పెయింటింగ్ స్పెషలైజ్. సార్, ఒరిజినల్ చెప్పాలి.
నీ బొందే, నీ బొంద.
చెప్పాలి.
చాలా సంతోషంగా
చాలా సంతోషం ఉందా? అంటే తృప్తిని మూట కట్టుకెళ్ళిపోతారు విశాఖపట్నం మీరు.
అంతే కదా.
Very good.
మన ఆర్ట్ని ఎంకరేజ్ చేయడానికి ఒక స్టెప్ వేసాము.
అవునండి,
అన్ని ప్లేసెస్ లోనే ఉన్నాయి, మన దాంట్లో లేదు. అది స్టార్ట్ అయినందుకు నాకు చాలా సంతోషం.
సంతోషం కలిగింది.
ప్రారంభం.
అది అంటే ఆంధ్రప్రదేశ్లో కళలకు అత్యద్భుతమైనటువంటి కాలం ఒకటి నడవబోతుంది అనడానికి ఇది ఒక నాంది ప్రస్తావన. Very good. కళలకు గుర్తింపు వస్తుందండి, ఏమి నిరుత్సాహపడక్కర్లేదు. అంతరించిపోతున్న మన చిత్రకళకు ఇదో చక్కటి ఉపశమనం అని చెప్పి మనం అనుకోవచ్చు. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? రాజమండ్రినండి. ఈ చిత్రాలన్నీ మీయేనా? Very good.
ఎక్కడి నుంచి వచ్చారు?
యానం నుంచి వచ్చాం.
Very good. ఏమనిపిస్తుంది ఇక్కడ ఏర్పాట్ల మీద?
ఫస్ట్ టైం మనకి ఇక్కడ ఇలాంటిది చేయడం. ఇదివరకైతే బెంగళూరులో చేసేవారని చెప్తాను సార్. మనం అక్కడికి వెళ్తాం, చాలా దూరం అయిపోయి. కానీ మనకి ఫస్ట్ టైం ఇక్కడ ఏపీలో పెట్టడం, ఫర్దర్గా నెక్స్ట్ ఇయర్ కూడా కంటిన్యూ చేయడం మనం చూడాలి.
ఓకే అండి.
Thank you, thank you.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
రాజమండ్రి లోకల్.
రాజమండ్రి లోకలే. మీరు ఏం చేస్తుంటారు?
ఇదే వర్క్ అండి.
ఆర్టే, జీవనోపాధి ఇదే.
ఇదే.
ఈ ప్రదర్శన మీద మీ అభిప్రాయం చెప్పండి.
బాగుందండి. రాజమండ్రిలో జరగడం ఇదే ఫస్ట్ టైం మేము పాల్గొనడం జరిగింది. గతంలో విజయవాడ అది చూసాం కానీ వెళ్ళి పాల్గొలేదు. బెంగళూరు అయితే చూసాం కానీ రాజమండ్రిలో పెట్టడం మాకు ఆనందంగా ఉంది.
ఎక్కడ సార్ స్టాల్ నెంబర్ ఎంత? స్టాల్ నెంబర్ ఎంత?
మాదా 128. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
విజయవాడ సార్.
మీ పేరు?
Chitram Sudheer.
Very good. మీరు వెల్ నౌన్ పేరండి, మీ పేరు అందరికీ తెలుసు. మీ చిత్రాలు మళ్ళీ చూడడం జరిగింది, చాలా ఆనందం.
Thank you sir.
ఈ ఏర్పాట్ల మీద మీ అభిప్రాయం చెప్పండి.
అయిపోయి ఎలా చెప్తాం అంటే బాగానే ఉంది.
ఏర్పాట్లు బాగున్నాయా? మీరు చాలా చిత్రకళా ప్రదర్శన చూసుంటారు కదా, ఆంధ్రప్రదేశ్లో జరగడం ఇదే ప్రథమం అంటారా ఇంత స్థాయిలో?
లేదు, ఇంత స్థాయిలో జరగడం, ఇలా రోడ్ షో జరగడం అనేది అయితే కనుక ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం అండి. వెరీ గుడ్, సంతోషం అండి.
ఫస్ట్ టైం రోడ్ మీద జరగడం అంటే చిత్ర సంత ఇదంతా ఆంధ్ర లయోలా కాలేజీలో జరిగింది ఆల్రెడీ, కానీ ఇలా రోడ్డు మీద ఇలా అరేంజ్ చేయడం, ఇంత ఎస్టాబ్లిష్ చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం.
అదే
బాగుంది, బాగా.
Okay sir.
அப்படிங்கிற மாதிரி விட்டா நம்மளே பண்ணலாமா இருக்குது நம்ம வீட்டுக்காரர்.
పూర్వం గారు.